రాజమహేంద్రవరం నగరంలోని గౌతమి జీవకారుణ్య సమాజం ఎంతో ప్రతిష్ట కలిగింది అని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. గౌతమి జీవకారుణ్య సమాజానికి నూతనంగా నియమించబడిన పాలక మండలి కమిటీని తిలక్ రోడ్లోని నగర టీడీపీ కార్యాలయంలో ఆయన జనసేన పార్టీ నగర అధ్యక్షులు వై శ్రీనుతో కలిసి వెల్లడించారు. చైర్మన్ గా పార్టీ సీనియర్ నాయకులు వర్రె శ్రీనివాసరావు, సభ్యులుగా మిస్కా జోగినాయుడు, కందికొండ అనంతరావు, కాళ్ళకూరి అనురాధ, పోలాకి శ్రీదేవి, కడియాల శ్రీలత, బొమ్మదేవర సత్యశ్యామల, మన్నేరాజు, పాలిక సత్యనారాయణ, ముమ్మిడి భాగ్యలక్ష్మి, గుత్తుల సంజీవరావులు నియమితులైనట్లు తెలిపారు. ఎండోమెంట్ కమిటీల్లో ఈ గౌతమి జీవకారుణ్య సమాజం కమిటీ చాలా కీలకమైనదన్నారు. ఈ సంస్థకు చెందిన ఆస్తులు కానీ, విధి విధానాలు కానీ చాలా ప్రతిష్ట కలిగినవి అని అన్నారు. అటువంటి ప్రతిష్ట కలిగిన దానికి మంచి పాలకవర్గాన్ని కూటమి నాయకులతో కలిసి నియమించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సంస్థ యొక్క విధి విధానాలు కానీ చాలా ప్రతిష్ట కలిగినాయి. అలాంటి ఎంతో ప్రతిష్టాత్మకమైన సంస్థకి ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం కమిటీని అనౌన్స్ చేయడం జరిగింది. కమిటీలో చైర్మన్గా వర్రే శ్రీనివాస్ గారు, డైరెక్టర్లుగా మిస్కా జోగినాయుడు గారు, కందికొండ అనంత గారు, అనురాధ గారు, శ్రీదేవి గారు, శ్రీలత గారు, బొమ్మదేవర సత్య శ్యామల గారు, మన్నేరాజు గారు, పాలిక సత్యనారాయణ గారు, ముమ్మిడి భాగ్యలక్ష్మి గారు, గూటాల సంజీవరావు గారు, వీళ్ళందరినీ కూడా పదకొండు మందితో ఒక మంచి కమిటీని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏర్పరచడం జరిగింది. ఈ కమిటీతో మొత్తంగా పద్నాలుగు కమిటీలు గాను పదమూడు కమిటీలని అనౌన్స్ చేసుకోవడం జరిగింది. చందాసత్రం ఒక్కటి పెండింగ్ ఉంది. పదమూడు కమిటీలు కూడా కొన్ని కమిటీలు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం అన్నీ కూడా జరిగినాయి. ఈ కమిటీ కూడా అతి దగ్గరలో ఈ నెలలోనే మూడో వారంలో ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం కూడా తీసుకోబోతా ఉన్నారు. కమిటీ చైర్మన్ గా గతంలో వర్రే శ్రీనివాస్ గారే చేస్తున్నారు, ఏది రెండు వేల పంతొమ్మిదిలో. ఇప్పుడు మరలా కూటమి అధికారంలో వచ్చిన తర్వాత ఆయనకున్న సీనియారిటీని గుర్తించి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిపి సభ్యులందరం కలిపి పదకొండు మందితో ఆయన చైర్మన్ గా పెట్టుకొని కమిటీని అనౌన్స్ చేసుకోవడం జరిగింది. ఈ కమిటీ పుష్కరాలకు కూడా ఉంటుంది. పందిరి మహాదేవుడు కమిటీ ఈ పుష్కరాల వరకు ఉండే ఒక గొప్ప అవకాశం ఈ కమిటీ మెంబర్స్ కి దక్కింది. పన్నెండు సంవత్సరాలకు వచ్చే పుష్కరాలకి ఈ కమిటీ మెంబర్స్ ఉండడం ఒకటైతే, ఆ పుష్కరాలకి వచ్చిన భక్తులకి సేవ చేయడంతో పాటు ఈ యొక్క సంస్థ యొక్క ఆస్తుల అభివృద్ధికి ఈ యొక్క కమిటీ తోడ్పడడం అన్నది వాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులు. కూటమిలో వేలాదిగా కష్టపడిన నాయకులు, కార్యకర్తలు ఉండగా ఈ నియోజకవర్గంలో సుమారు పద్నాలుగు కమిటీలు కలిపి నూట నలభై మంది అవకాశం దక్కిందంటే ఇది ఒక అదృష్టం. అలాగని మిగతా వాళ్ళు కష్టపడలేదని కాదు, అనేకమైన సమీకరణల రీత్యా వీళ్ళందరికీ కూడా అవకాశం వస్తున్నప్పుడు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని తప్పకుండా పుష్కర సమయంలో ఉన్న ఈ కమిటీ ఏ విధంగా చేసుకుందన్నది గొప్పగా చెప్పుకునే విధంగా అందరూ అనుకోవాలన్నది మా తాలూకు ఆలోచన. దగ్గరలో ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాన్ని కూడా చాలా అంగరంగ వైభవంగా చేసుకుంటూ సంస్థ యొక్క ఆస్తుల్ని సంరక్షించుకుంటూ దినదిన అభివృద్ధి చేసుకుంటూ ఏదైతే ఈ యొక్క పందిరి మహాదేవుడు ఈ గౌతమి జీవకారుని కారుణ్య సమాజం ఏదైతే ఉందో ఆ యొక్క స్ఫూర్తిని పెంపొందించే విధంగా కార్యక్రమాలు చేయాలని నేను పదే పదే అంటుంటాను. చాలా ప్రతిష్టాత్మకమైన ఎండోమెంట్స్ కమిటీలో గౌతమి జీవకారుణ్య సమాజం ఒకటి, పందిరి మహాదేవుడిది ఒకటి. ఎందుకంటూ ఉంటా ఉంటానంటే ఈ రెండు ఒక ఈ రెండు ఒక సంస్థలకి ల్యాండ్ బ్యాంక్ ఉంది. ఆ ల్యాండ్ బ్యాంక్ ఒక అభివృద్ధికి మనం తోడ్పడినట్లయితే, మనం ఆ ల్యాండ్ బ్యాంక్ ద్వారా ఈ రాబడి సృష్టించగలిగితే తద్వారా అనేకమైన సేవా కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని మరొక్కసారి తెలియజేసుకుంటూ సభ్యులందరికీ కూడా కూటమి.